ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 17వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 17వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో ప్రభుత్వానికి సంబంధించి ఖచ్చితంగా మీకు అవార్డులు, పురస్కారాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. గౌరవ మర్యాదలు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీ కీర్తి ప్రతిష్టలు పెరగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మీరు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న, ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు చేస్తున్న అలాంటి వారికి మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనుల్లో ఖచ్చితంగా మీకు చేస్తున్న పనులు అన్నీ కూడా సత్ఫలితాలు ఇచ్చి మీకు విపరీతమైన ఆదాయాన్ని చేకూర్చి పెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పార్ట్నర్స్తో పాటు, ముఖ్యంగా మీ భార్యతో పాటు మీ కుటుంబ సభ్యులతో కూడా మీకు మంచి సంబంధ బాంధవ్యాలు కూడా ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఒకవేళ కనుక మీకు వివాహం కాని పక్షంలో మీరు వివాహ ప్రయత్నం చేస్తే కనుక ఈ రోజున ఖచ్చితంగా మీకు వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవటానికి, వివాహ సంబంధాలన్నీ కూడా మీకు మీ వివాహ సంబంధం మీకు కుదరడానికి, మీరు ఎక్స్పెక్ట్ చేసిన వివాహ సంబంధం కుదరడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పిల్లలు కూడా సంతానం లేని వారికి పిల్లలు కలగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు కుటుంబ సభ్యులతో కూడా ఈ రోజున చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే విలువైన వస్తువుల్ని, విలువైన ఆభరణాలు కూడా మీరు కొనుగోలు చేసుకోవడానికి, సేకరించుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క ఆరోగ్యం కూడా ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా మీకు బ్రహ్మాండంగా సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా, మరింత సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా చేయగలుగుతారు. ఎంత కష్టమైన పనైనా సరే చాలా ఈజీగా పూర్తి చేసి దాంట్లో విజయాన్ని చవి చూస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ రంగానికి చెందిన వారైనా సరే, ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, లేకపోతే కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకి వాళ్ళు చేస్తున్న వ్యాపారాలకి మంచి లాభాలు వస్తాయి. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు వస్తాయి. దాంతో వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళు వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి, వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా వాళ్ళకి సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఖచ్చితంగా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ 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 యొక్క ఉద్యోగాల్లో వారి తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు, పై అధికారుల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయి. అలాగే వాళ్ళ యొక్క పనికి, వాళ్ళు చేసిన పనికి, వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. వాళ్ళు చేసిన కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. దాంతో వాళ్ళ ఉద్యోగాల్లో మంచి పురస్కారాలు, అవార్డు, ఇంక్రిమెంట్లు సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా ఈ రోజున వాళ్ళు చేసిన పనికి తగిన ఆదాయం లభిస్తుంది. అలాగే వాళ్ళు చేసిన కృషికి తగిన ఆదాయం లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అందువల్ల మీరు ఏ రాశికి చెందిన వారైనా సరే మీరు చేస్తున్న కృషికి తగిన ఆదాయం లభిస్తుంది, తగిన గుర్తింపు లభిస్తుంది. అలాగే ఆదాయం కూడా ఈ రోజున బాగా పెరుగుతుంది. అన్ని మార్గాల నుంచి మీకు ఆదాయం పెరగడానికి అవకాశాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, అలాగే చదువు మీద దృష్టి కలుగుతుంది. దాంతో వాళ్ళ చదువులో విశేషమైన ప్రతిభా పాఠవాలు సాధించి అపూర్వమైన మరి ఫలితాలను పొందుతారు, అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ప్రతిభా పాఠవ పురస్కారాలను కూడా వాళ్ళు పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.